సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా, సరదాలు తెచ్చిందే తుమ్మెదా, కొత్త అల్లుళ్లతో పిండి వంటలతో ఊరే ఉప్పొంగుతుంటే ఇంటింటా సంతోషం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సంక్రాంతి ఉత్సవాల్లో సంబరాలు సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అందులో భాగంగా ఒక చిన్న స్వీట్తో మీ ముందుకు రాబోతున్నాం. తిరుపతి నుంచి మా బావ ఇప్పుడే ఎంట్రీ ఇచ్చాడు. నా చిన్ననాటి స్నేహితుడు, నా ప్రాణమిత్రుడు కస్తూరి బావ. ఇప్పుడు అతన్ని పరిచయం చేయబోతున్నాం. అతని చేత ఈరోజు వంట చేయబోతున్నాం ఫ్రెండ్స్. చూడండి బావ, ఇతనే నా ఫ్రెండు. చాలా వంటలు నేర్పిన నేర్చిన నేర్పరి ఇతను. అనే మాకు తిరుపతికి వెళ్ళినప్పుడు అనేక సందర్భాల్లో ఇతని చేతి వంట తిన్నాం ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా, చాలా అమోఘంగా, చాలా అంటే చాలా బాగా చేసి పెట్టాడు. మేము కడుపు నిండా హాయిగా తిని పనుకున్నామంటే తిరుపతికి వెళ్ళినప్పుడల్లా ఇతనే కారణం. ఇతని చేత ఈరోజు మీకు వంట పరిచయం చేయబోతున్నాం. చిన్న స్వీటు gummadikaya halwa. చూద్దాం ఫ్రెండ్స్ ఎలా చేయాలనేది. బావా, నీ చేతి వంట తినాలని నాకు చాలా తహతహలాడుతుంది బావా. బావా, గుమ్మడికాయ halwaకి కావాల్సిన పదార్థాలు చెప్పు బావా.
గుమ్మడికాయ halwaకు కావాల్సిన పదార్థాలు: గుమ్మడికాయ, పంచదార, యాలకులు, జీడిపప్పు, ఎండు ద్రాక్ష అండ్ లెమన్.
లెమన్ ఒకటి సరిపోతాయి బావా. దీంతో పాటు మనకి ఇంకేమైనా కావాలా?
సరిపోతుంది. దీంతోపాటు నెయ్యి నెయ్యి కావాలి.
నెయ్యి కావాలి. ఓకే బావా. ఓకే గాయస్, ముందుగా మనం గుమ్మడికాయనైతే కట్ చేసుకోవాలి నీట్గా.
సో కట్ చేసిన తర్వాత ఇందులో ఉన్న గింజల్ని తీసివేసి పక్కన పెట్టుకోవాలి.
తీసి పక్కన పెట్టుకోవాలా, పడేయాలా?
పక్కన తీసి పెట్టుకుంటే ఫర్దర్కి ఇది యూజ్ అవుతుంది. అంటే తినడం అప్పుడు ఇది ఎండబెట్టి గింజలు తీసుకొని కూడా తినచ్చు తినచ్చు అంటే అది ఇమ్యూనిటీ పవరు మనకు విత్తనాల్లో చాలా ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది.
ఆహా, ఓకే. తినచ్చు. ఎందుకు అంటే ఇమ్యూనిటీ బూస్టింగ్కి ఈ ఇత్తనాల్లో చాలా పవర్ ఉంటుంది కదా బావా.
సో వాటిని ఎండబెట్టుకొని పొట్టు తీసుకొని ఆ గింజలను మనం తినచ్చు.
ఇప్పుడు ఈ స్వీట్ తయారీలో మనం ఈ ఇత్తనాలు అయితే కలపం, కలపకూడదు.
సో ఈ విత్తనం కలపకూడదు కలపకూడదు.
ఓకే ఓకే ఓకే. దీనిలో పైన ఉన్నటువంటి పొట్టు.
సో పీల్తో పీలర్తో పీల్ చేసుకోవాలి.
ఓకే గైస్, ఇక్కడ దీనిపైన ఉన్నటువంటి లేయర్, ఫస్ట్ లేయర్ ఏదైతే ఉందో ఆ లేయర్ని మనం పూర్తిగా రిమూవ్ చేయాలి. రిమూవ్ చేసి దీని లోపల ఉన్న కండను మాత్రమే halwaకి ఉపయోగించాలి. ఇవైతే మొత్తం మనం దీనికి ఉన్నటువంటి పైన లేయర్ అంతా తీసేసాం చాలా క్లీన్గా.
ముక్కలు ముక్కలుగా కట్ చేసి కట్ చేసిన తర్వాత వీటిని బాగా తురుముకోవాలి బావ.
బావకు కొంచెం తోడుగా ఉందాం, మనం కూడా మనం కూడా తోడుందాం గైస్. గైస్, మనం చాలా రోజుల నుంచి వంట ఛానల్ స్టార్ట్ చేసాము. దాంట్లో అనేక రకాల వంటలు, మంచి మంచి వంటలు పెట్టున్నాం. మీరు చూడండి ఒకసారి. వీలైతే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే గాయస్, ఇది తురుముకోవడం మొత్తం పూర్తి అయిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ముందైతే స్టవ్ ముట్టించుకొని ప్యాన్ పెట్టుకుందాం.
నెయ్యి నెయ్యి వేసి
నెయ్యి వేసుకోవాలి ముందుగా అయితే. ఎందుకు నెయ్యి?
చాలు చాలు. ఇది డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి బావ.
గైస్, మనమైతే నెయ్యితో డ్రై ఫ్రూట్స్ వేయించుకుంటున్నాం. ఇప్పుడు జీడిపప్పు కిస్మిస్లు గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఓ ఓకే, గోల్డెన్ బ్రౌన్ కలర్కి అయితే వచ్చేసాయి. ఇప్పుడైతే బాగా వేగినట్టేను. ఇవి తీసి ఇప్పుడు పక్కన పెట్టుకుందాం గైస్.
స్మెల్ బాగా వస్తుంది బావ.
చాలా బాగుంది బావా, నేతిలో వేయించిన తర్వాత నేతి స్మెల్లే వేర్లే అబ్బా. ఓకే గైస్, ఇవైతే పూర్తిగా వేగాయి. అవి తీసి పక్కన పెట్టుకున్నాము. వేయించుకున్న నేతిలోనే ఇప్పుడు ఈ గుమ్మడికాయ తురిమినటువంటి తురుము దీంట్లో వేసి కొద్దిసేపు వేయించుకోవాలి.
ఉడకాలంటే కొద్దిగా నీళ్ళు వా వేసుకోవాలి.
వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ సరిపోతుందా ఇది?
కొద్దిగా పోయి బావ. చాలు చాలు.
ఓకే, ఇప్పుడైతే మూత పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
దోస్త్ మేరా దోస్త్ తూ హే మేరీ జాన్, వాస్తవం రా దోస్త్ నువ్వే నా ప్రాణం. బ్రతుకు తీపి పాటలో మధుర స్వరానం మనం, స్నేహమనే మాటలో చెరో అక్షరం మనం.
ఇలాచీ దంచుకుంటున్నాం ఫ్రెండ్స్, స్మెల్ కోసం అండ్ టేస్ట్ కోసం.
సో ఇదైతే ఉడికింది బావ. సో ఇప్పుడు షుగర్ని యాడ్ చేసుకోవాలి.
ఓకే బావా,
సో
మనం ఇందులో ఒకటిన్నర కప్పు షుగర్ యాడ్ చేసాం.
అవును బావ.
ఓకే గాయస్, ఇదైతే ఆల్మోస్ట్ ఆల్ రెడీ అయిపోయింది.
ఆల్మోస్ట్
ఇప్పుడు దీంట్లోకి ఇంకా అద్భుతమైన ఫ్లేవర్ కోసం కొంచెం నెయ్యి వేసుకుంటున్నాము. చాలా బావా. ఓకే, నెయ్యి వేసుకుంటున్నాం. ఇంకా టేస్టీ కోసం ఒక నాలుగు చుక్కలు నిమ్మకాయ రసం పిండుతున్నాం. చాలా బాగుంది స్మెల్, నోరు ఊరిపోతుంది చూస్తూ ఉంటే. వావ్, అన్నిటికంటే ముఖ్యమైనది జీడిపప్పు కిస్మిస్లు వేసుకుంటా ఉన్నాం. వా సూపర్ సూపర్ వేసుకున్నాం. దీంతో పాటు ఇప్పుడు బావా ఇలాచి అవి దంచిన ఇలాచి అవి వేయాలి కదా, దంచిన ఇలాచి కూడా వేస్తున్నాను బావా.
అవును బావ. నలుపు
ఓకే బా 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 ఏముంది బావా, స్టవ్ ఆపుకుంటున్నాం ఇప్పుడు.
కట్టే
ఆపుకుందామా?
ఆపేవాను.
ఓకే
వేడి వేడిగా తింటే ఉంటుంది అట్టే.
ఓకే గాయస్, వేడి వేడి స్వీటు చాలా అంటే చాలా బాగుంది. చూడడానికి మాత్రం అద్భుతంగా ఉంది, సూపర్గా ఉంది. కలర్ కూడా మేము అనుకున్న రేంజ్లోనే వచ్చింది. బావ అయితే భలే చేశాడు స్వీట్ని. చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో ఇప్పుడు. ఓకే ఓకే వావ్, అందరూ ఒకే చోట చేరి మా కస్తూరి బావ చేసినటువంటి స్వీట్ halwaని అందరూ కొంచెం కొంచెం తీసుకొని రుచి చూస్తూ ఉన్నారు. అందరూ చాలా బాగుంది అంటున్నారు. ఇలా సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అందరూ ఒకే చోట చేరి కుటుంబం అంతా ఆ స్వీట్ని తింటూ ఉంటే మా కష్టానికి ఫలితం దొరికింది ఫ్రెండ్స్. గాయస్, ఇప్పుడైతే ఈ స్వీట్ halwaని మనం రుచి చూడబోతున్నాం.
వా, సూపర్ అంటే సూపర్ బావా, చాలా బాగా చేసావా స్వీట్, సూపర్గా ఉంది గాయస్.
Thank you బావా.
నిజం వేడి వేడిగా ఈ స్వీట్ తింటే మాత్రం భలే ఉంది. మీరు కూడా ఇలాగే ట్రై చేసి స్వీట్ తినండి ఫ్రెండ్స్, అద్భుతంగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. సంక్రాంతిని ఎంజాయ్ చేయండి. Thank you.
enjoy చేయి.